అందరికీ వందనం. సాక్షి సండే మ్యాగజైన్లో వచ్చేటటువంటి పదశోధన నంబర్ ఎనిమిది వందల నలభై సమాధానాలు చూద్దాం. పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడు. ఆధారాలు: ఒకటి అడ్డం ఏదైనా శుభకార్యం, ముఖ్యంగా గృహప్రవేశం తర్వాత ఈ వ్రతం చేసుకుంటాం. ఐదు ఆరు అక్షరాలు రావాలి. సో మనం ప్రతి పూజ తర్వాత సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కాబట్టి సత్యనారాయణ సరిపోతుంది. ఒకటి నిలువు క్రమము ఉండవలసిన రీతి విరసికి వ్యతిరేకం. విరసికి వ్యతిరేకం అంటే రివర్స్లో సరవి అని వస్తుందండి. మూడు అక్షరాలు, మొదటి అక్షరం మనకు సా వచ్చింది కాబట్టి సరవి. పది అడ్డం వికసించినది, మూడు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం వి వచ్చింది కాబట్టి వికచం. వికచం అంటే వికసించడం. రెండు నిలువు బాణం, మూడు అక్షరాలు రావాలి. నా మొదటి అక్షరం వచ్చింది, సో నారాచం. నారాచం అంటే బాణం. నెక్స్ట్ ఎనిమిది అడ్డం ముదరా డిస్కౌంటు, మూడు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం రా వచ్చింది మనకు, సో రాయితీ. పదకొండు నిలువు విక్రమంబు కాల్పనే అంది ద్రౌపది అర్జునుణ్ణి ఉద్దేశించి. ఇక్కడ రెండు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం కా వచ్చింది అంటే కత్తి. ఐదు అడ్డం వేరే వారికి ముఖ్యంగా లాయర్కి మన తరఫున వాదించే అధికారం ఇవ్వడం, దాన్ని వకాల్తా అంటారు. మూడు అక్షరాలు వకాల్తా. తొమ్మిది అడ్డం గ్రామం, నాలుగు అక్షరాలు రావాలి. పల్లెటూరు సరిపోతుంది. పదమూడు అడ్డం వారజకి గిరిజకి ఇద్దరికి ఇది ఉంది. వారి పేర్లో వారిజ పేరులో గిరిజ పేరులో రి జ అనే అక్షరాలు ఉన్నాయి. సో రిజ రెండు అక్షరాలు సరిపోతుంది. తొమ్మిది నిలువు అడ్డం తొమ్మిదికి వ్యతిరేక పదం. అడ్డం తొమ్మిదిలో మనకు పల్లెటూరు అని వచ్చింది. పల్లెటూరుకు వ్యతిరేకం పట్నం, రెండు అక్షరాలు పట్నం.
పన్నెండు నిలువు వర దక్షిణ అంటే వరుడుకు ఇచ్చే దక్షిణ, అది వరకట్నం లేదా కట్నం సరిపోతుంది. సో పన్నెండు అడ్డం రెండు పన్నెండు అడ్డం రెండు అక్షరాలే కట్నం. నెక్స్ట్ పన్నెండు నిలువు ముఖర్జీ గోపి గోపిక గోదావరి సినిమాలో హీరోయిన్ కమలిని ముఖర్జీ, నాలుగు అక్షరాలు పన్నెండు నిలువు కమలిని ముఖర్జీ. పద్నాలుగు అడ్డం జంతువు పిల్ల, మూడు అక్షరాలు రావాలి. కొదమ, కొదమ అంటే జంతువు పిల్ల. పద్దెనిమిది అడ్డం దీంతో విసురుకోవచ్చు తరగలి, తరగలితో సారీ తిరగలి, తిరగలితో మనము ఏదైనా ధాన్యాన్ని విసురుకోవచ్చు, నాలుగు అక్షరాలు. నెక్స్ట్ ఇరవై ఒకటి అడ్డం నెల ముందు గల స్త్రీ అంటే స్త్రీ అనే పర్యాయ పదాలలో నెల అనేది ముందు రావాలి. సో నెలత, ఇరవై ఒకటి అడ్డం నెలత సరిపోతుంది, మూడు అక్షరాలు. ఇరవై రెండు అడ్డం స్వప్నాలు, స్వప్నాలు అంటే కలలు, మూడు అక్షరాలు కలలు సరిపోతుంది. ఇరవై రెండు నిలువు కదిలిరి, ఎక్కడికి? ఇక్కడేదో శ్రీ సత్యసాయి జిల్లా ఊరు కనబడిందే, అక్కడికేనేమో. శ్రీ సత్యసాయి జిల్లాలో కదిరి అనే ఊరుందండి, ఆ ఊరు అది వాళ్ళకి అక్కడ కనిపించింది అని చెప్పారు. సో కదిరి మూడు అక్షరాలు, కా మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చింది మనకు దిరి. నెక్స్ట్ ఇరవై ఒకటి నిలువు చంద్రుడు, చంద్రుడు మూడు అక్షరాలే రావాలి. నెల వంక, సారీ నాలుగు అక్షరాలు రావాలి, నెల వంక. పదిహేడు అడ్డం దీనితో కలిపి అడ్డం ఇరవై తొమ్మిది ఒక వాంఛ. అడ్డం ఇరవై తొమ్మిది మనకేమొచ్చింది? రికా అని వచ్చింది. అంటే కోరిక, అంటే కో అనే అక్షరం ఒక్కటి రాస్తే కోరిక పదిహేడు సరిపోతుంది. సో పదిహేడు ఆన్సర్ is కో. ఇరవై ఐదు నిలువు ఆ స్త్రీ కోసం వ్యవహారికంగా తలా ఒక దరి అయినారు. దానికి నాలుగు అక్షరాలు రావాలి, తలోధరి. ఇరవై ఐదు నిలువు తలోధరి సరిపోతుంది. నెక్స్ట్ ఇరవై ఎనిమిది అడ్డం జగత్తు, రెండు అక్షరాలే రావాలి. సో లోకం. ముప్పై మూడు అడ్డం వర్ వ్యర్థం, వ్యర్థం అంటే వేస్ట్ అని అర్థం. సో రిక్తం. ఇరవై మూడు నిలువు వినాయకుడు, నాలుగు అక్షరాలు రావాలి. సో గణపతి. ఇరవై ఏడు అడ్డం ఎదురు తిరిగిన ప్రావీణ్యం, ప్రావీణత. ఇక్కడ ప్రా దీర్ఘం రాస్తే సరిపోదండి. సో ప్రవీణత అని రాస్తే సరిపోతుంది. ఇరవై ఏడు అడ్డం, కానీ రివర్స్లో రావాలి, తన వి ప్రా అని వస్తుంది. ఇరవై ఏడు నిలువు అప్పన్న డాష్ మన, అప్పన్న తన మన అనే ఒక సాంగ్ ఉంది నాకు తెలిసి, దాంట్లో తన అనే పదం సరిపోతుంది. సో ఇరవై ఏడు నిలువు రెండు అక్షరాలు తన. పదహారు అడ్డం, పదహారు నిలువు సారీ పదహారు నిలువు తరువాత. సో మూడు అక్షరాలు రావాలి. సో మీదట, పదహారు నిలువు మీదట. పంతొమ్మిది అడ్డం ఇది పువ్వు కాదు ఆకు, అయినా ఆడవాళ్ళు తలలో ధరిస్తారు. దవనం. ఆల్రెడీ మనకు దా అక్షరం వచ్చింది కాబట్టి దవనం, మూడు అక్షరాలు. నెక్స్ట్ ఇరవై సారీ పంతొమ్మిది అడ్డం అయిపోయింది. నెక్స్ట్ ముప్పై రెండు అడ్డం బొట్టు, మూడు అక్షరాలు రావాలి. సో తిలకం. ఇరవై నిలువు శివుడి వాహనం, రెండు అక్షరాలు రావాలి. మనకు నమ్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి నంది. ఇరవై నాలుగు నిలువు అష్టదిగ్గజాలలో ఒకటి, నాలుగు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరము రాలేదు, రెండో అక్షరం ప్రా వచ్చింది, నాలుగో అక్షరం కమ్మ వచ్చింది. సో సుప్రతీకం అంటే మంచి శరీరం కలవారు అని అర్థం. నెక్స్ట్ ముప్పై ఒకటి అడ్డం ఆ అన్నామంటే ఇది కం యుద్ధమే, ఆగు అన్నామంటే యుద్ధమే అని అర్థం అని నేను అనుకుంటున్నాను. దీనికి సరైన సమాధానం నాకు నేను ఇదే అనుకుంటున్నాను, మీకు తెలిస్తే నాకు కామెంట్లో తెలియచేయండి. సో ముప్పై ఒకటి అడ్డం గు. నెక్స్ట్ ముప్పై రెండు అయిపోయిందా? పూర్తయిపోయిందండి. సో మీకు ఈ పదశోధన ఎనిమిది వందల నలభై పూర్తయిపోయింది. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి, నేను తెలుసుకుంటాను. లేదు మీకు ఇదే ఆధారాలకు వేరే పదాలు ఏమన్నా వచ్చినట్లయితే కూడా నాకు కామెంట్లో తెలియచేయండి, నేను తెలుసుకుంటాను. నా ఛానల్ పేరు జయసాయి. ఇది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.